హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు చీరాల కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను అండి, విత్ కలంకారీ స్టైల్ అనమాట. సో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఎల్లో కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. సో శారీ అంతా కూడా బొమ్మల డిజైన్ అయితే ఉంటుందన్నమాట, ఇలా ఉంటుందండి. శారీ మొత్తం కూడా మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లు అయితే ఉన్నాయి మీకు. నెక్స్ట్ వన్ అండి, బ్లాక్ శారీ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లాక్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది శారీ. కింద బోర్డర్ వచ్చేసి ఇలాగా బొమ్మల డిజైన్ కాన్సెప్ట్, మంచి డార్క్ బ్లాక్ అయితే వస్తుందండి శారీ కలర్ వచ్చేసి. అండ్ దీనికి కూడా మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా కలంకారీ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలాగా పికాక్స్ డిజైన్ కాన్సెప్ట్లో పళ్ళు కాన్సెప్ట్ అయితే ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ డిజైన్ మనకి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. 650 రూపీస్ అండి. ఈచ్ వన్ శారీ వచ్చేసి మీకు 650 రూపీస్లో అవైలబుల్గా ఉంది. సో ఇది శారీ. నెక్స్ట్ వన్ అండి, మరొక కలర్ కాంబినేషన్ బ్లూ షేడ్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది. డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన డిజైన్ అయితే ఉంటుందండి ఇందులో కూడా వచ్చేసి, ఓకేనా. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ కూడా ఇదండి, ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి మీకు. సో ఇది ఓవరాల్గా శారీ లుక్. 650 రూపీస్ అండి each one. And next one అండి, మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి, ఇలా వస్తుంది శారీ వచ్చేసి. అండ్ మనకి mustard yellow colour with Kalamkari design concept అయితే వస్తుంది, ఇలా వస్తుంది. అలాగే దీనిలో కూడా పళ్ళు వచ్చేసి ఇదండి, ఇలా ఉంటుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీలో వచ్చేసి మీకు. 650 రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 650లో అవైలబుల్గా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి ఇలాగ బొమ్మల డిజైన్ వస్తుంది, ఈ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది శారీ. అండ్ దీనికి కూడా మనకి పళ్ళు వచ్చేసి ఇదండి, ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి మీకు. శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. 650 రూపీస్ అండి శారీ. సో మరొకటి అండి, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట, ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి మీకు. కాంట్రాస్ట్ వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్ ఇది. అండ్ శారీలో మనకి యానిమల్స్ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఉంటుందన్నమాట, ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా. దీనికి కూడా మనకి ఇదిగోండి పికాక్ వస్తుంది, డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. సో శారీ వచ్చేసి మీకు 650 రూపీస్లో అవైలబుల్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి హనీ కలర్ కాంబినేషన్ లాగా వస్తుంది కలర్ వచ్చేసి మీకు. అండ్ ఇది బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి, ఓకేనా. పళ్ళు వచ్చేసి ఇదండి, ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తాడు ఈ చీరలో వచ్చేసి. అలాగే బ్లౌజ్ ఇదండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి మనకి ఈ విధమైన కాంబినేషన్లో అయితే శారీ అయితే వస్తుందండి. 650 రూపీస్ అండి ఈచ్ వన్. నెక్స్ట్ వన్ అండి, మరొక కలర్ కాంబినేషన్ అనమాట, ఇలా వస్తుంది శారీ డిజైను కలరు ఒక్కసారి చూడొచ్చు. ఇలా బోర్డర్ కాంబినేషన్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా చీరాల కాటన్ వస్తుందండి మెటీరియల్ వచ్చేసి.
ఇదేమో పళ్ళు అండి. పళ్ళు ప్రతిదానికి ఇలాంటి కాన్సెప్టే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ కూడా బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కాంబినేషన్ అదే విధంగా అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఈచ్ వన్ శారీ 650 రూపీస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చితే కనుక ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మరొక శారీ అండి. సో వైన్ షేడ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. బోర్డర్ డిజైన్ అయితే ఈ విధంగా వస్తుంది. సో ఇందులో కూడా మనకి యానిమల్స్ డిజైన్ కాన్సెప్ట్ అనమాట శారీ అంతా. సో ఈ విధంగా ఉంటుంది. దీనిలో కూడా మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇదండి. దీనిలో రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఈ డిజైన్ ఈ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది. 650 రూపీస్లో మనకి శారీ అయితే అవైలబుల్గా ఉన్నాయి.